Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్, అస్సలం అయికం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వినాయకుడు నిమజ్జనం అయితే జరిగింది ఫ్రెండ్స్. 5 డేస్కు చేశారు, చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. అందరు పిల్లలే వినాయకుని అయితే ఈసారి పిల్లలే పెట్టారు ఫ్రెండ్స్. మా ఊర్లో రెడ్డీస్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు రెడ్ అంటొచ్చిందని ఇక వాళ్ళైతే పెట్టలేదు, పిల్లలు అందరూ కలిసి పెట్టారు. నిమజ్జనం అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్.
Song mixed by DJ Alex Naidu.
Video క్లారిటీగా తీయలేకపోయినా ఫ్రెండ్స్, మా బాబుని ఎత్తుకున్న అందులో అందరు కలర్స్ తెచ్చి నాకే పూసేశారు. ఓ వచ్చిన కాడికైతే అక్కడ ఒక బిట్ ఒక బిట్ అయితే తీసిన ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రసాదం అయితే పులిహోర అయితే పంచిండ్రు ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఇవ్వండి friends. Thank you so much video మొత్తం చూసినందుకు.
ఏదో రభస.